కంప్లైంట్ ఇవ్వడానికి ఈయన ఏంటి సొల్యూషన్ ఏంటి? నాకు అన్నీ చెప్పట్లేదు, సొల్యూషన్ ఏంటి చెప్పు నాకు. ఏ వైర్ కావాలి? ఎవరు ఇక్కడే ఉన్నారు కదా, వేసే వాయిస్. నువ్వు ఎస్టిమేట్ చేసావా వేయలేదా? ఎస్టిమేట్ చేయడం తెలియదు నీకు. నీ దగ్గరికి ఎవరైనా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఏదో నేను తీసుకున్నట్టు ఇచ్చే చెప్పడం కాదు, అది అయ్యేంత వరకు ఫాలోఅప్ చేయాలి. చెప్పు,
రాధాకృష్ణ గారు మనీ ఇస్తున్నారు వైర్కి వేపిద్దాం అన్నాం. ఎస్టిమేట్ వేయం అంటే అందువల్ల సార్ వాళ్ళకి
మీరు చేయాల్సిన బేసిక్ థింగ్స్ చేయాలి కదా. కాదబ్బా, మనము ఇంకా ఈ లైట్లు లేవనేది మాట్లాడుకుంటే అసలు నేను ఉందా ఇది? ఎన్ని లైట్స్ పడతాయి అక్కడ?
5 పడతాయి సార్.
5 లైట్లకి ఎంత?
లైట్లు గురించి కాదు సార్, వైర్ గురించి.
సరే, ఎప్పుడులో ఫినిష్ చేస్తాం?
మేము అదే తీర్మానం చేసి సార్ వాళ్ళతో ఎస్టిమేట్.
నాకు జూన్ 10 కల్లా అయిపోవాలి.
అలాగే.
June 10. Okay.
Drinking water.
ఆయన కంప్లైంట్ చేసావా? మరి ఎందుకు దీనికి సొల్యూషన్ ఎందుకు ఇవ్వలేదు మీరు? నీ పేరేంటి? వీళ్ళు కలిసారు నిన్ను? ఏ కరెంట్ ఇదే ఈయన వాటర్ నీకు.
ట్రాన్స్ఫారం వేయాలి సార్.